సపడగాక మీ ఆఫీస్లో మీరు కూర్చోర్రి, మా ఆఫీస్లో మేము కూర్చుంటాం. ఎలక్షన్లప్పుడు గిల్లుకుందాము గిచ్చుకుందాము అని అంటే అయ్యే పనేనా? రాజకీయం అంటేనే దినాం ఓ పంచాది, దినాం ఓ లొల్లి, పూటకో అరెస్టు, వారానికో కేసు. అట్లా చేస్తేనే దాన్ని రాజకీయం అని అనుకుంటుర్రు నిన్నీయల్లా. అందుకే లీడర్ సాబులు కూడా తాపకో కిరికిరి ముంగటేసుకుంటుర్రు, రచ్చ రచ్చ చేస్తుర్రు. ఇక చూడుర్రి ఈసారి ఏం లడాయి నడిచిందో.
చిన్న వాన వస్తే పట్నం చెరువు లెక్క తయారైతాంది. వాడల పొంటి వాగులు పారుతున్నాయి, కరెంటు వైర్లు తెగి పడుతున్నాయి. ఓ ఆగమాగం అవుతుందని పువ్వు పార్టీ వాళ్ళు జంగులేపిండ్రు. సర్కారు వాళ్ళు పట్నాన్ని పట్టించుకుంటలేరని సేవ్ హైదరాబాద్ అనుకుంటా సెక్రటేరియట్ కాడికి పంచాయతీకి పోయిండ్రు. లడాయి గట్టిగానే అయింది. ఇక కాషాయ లీడర్లు బలగం అంతేసుకొని వస్తాన్రని పోలీసోళ్ళు ముందుగానే ఎటోళ్ళనట ఆగబట్టిండ్రు. పోలీసోళ్లకు పువ్వు పార్టీ లీడర్లకు గుంజులాట కూడా జోరుగా నడిచింది. అయితే ఇగో ఇక్కడనే ఓ గమ్మతి ముచ్చట అయింది.
బాగైందా? నేను ఎంపీ మంచిదయ్యా, నేను
అరే రే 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 రే, ఎంత పని అయిపోయినా పెద్ద మనిషి. పువ్వు పార్టీ వాళ్ళతో కలిపి చెయ్యి పార్టీ లీడర్ను కూడా బండి ఎక్కించిండ్రట పోలీసు వాళ్ళు. మరి ఇక తాటి చెట్టు కింద ఊకొని పాలు తాగినా కళ్ళే అనుకుంటారు, తేడా అస్సలు తెలియదు. గట్లనే అయిందా అన్నట్టు చెయ్యి పార్టీ లీడర్ను కూడా పువ్వు పార్టీ అయిననే అనుకున్నారట. లొల్లికొచ్చిండేమోనని పోలీసు వాళ్ళు లోపటేసిండ్రు. ఆఖరికి బండి ఎక్కించినాక నేను ఎంపీ మనిషిని అయ్యా, నన్ను గిట లోపటేస్తే ఎట్లా అని గట్టిగా అడిగేటాలకు దాదా కిందికి దా అని బండి దింపిండ్రు. అయితే పోలీసు వాళ్ళు ఉత్తమాట మీద ఎట్లా ఇడిచి పెడతారు, సాక్ష్యం కావాలే కదా. అందుకే ఫోన్ల సాక్ష్యం కూడా చూపించిండు.
ఎంపీ మంచిది నేను.
ఏంపి?
చూపు ఒక్క నిమిషం. మనకట.
ఆఖరికి గట్ల అయింది కథ. మల్లు రవి సారు మనిషిని నన్నే బండి ఎక్కిచ్చిండ్రు అనుకుంటా పోయిండా అన్న. అటో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళ పంచాయతీ నడుస్తాంది, ఇటు ఇగో గీ అన్న పరిశాన్ నడిచింది. అయ్యో ఎంత పని అయిపోయా కదా అని కిల్లెర కిల్లెర నవీనరా చుట్టుముట్టున్నోళ్ళు. ఇక ముచ్చట్లు అట్లుంటే మరి ఇక పట్నం ఆగమైతుందని పంచాయతీ పెట్టిన కాషాయం లీడర్లకు చెయ్యి పార్టీ వాళ్ళు ఎట్లా బదిలిస్తారో చూసుకుంటూ పోవాలి. ఏమైనా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ లీడర్ సాబులకు పట్నం అంటే పాయిరం ఎక్కువైతుంది కదా అనుకుంటారట పబ్లిక్.